Revoke in service కోటాని, ఇన్ సర్వీస్ కోటాని ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి, ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి, ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి టైం బౌండ్ ప్రమోషన్స్ ని, టైం బౌండ్ ప్రమోషన్స్ ని, టైం బౌండ్ ప్రమోషన్స్ ని రివోక్, రివోక్, రివోక్. ఇన్ సర్వీస్ కోటాని, ఇన్ సర్వీస్ కోటాని, ఇన్ సర్వీస్ కోటాని ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి, ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి, ట్రైబల్ పిహెచ్సి డాక్టర్స్ కి టైం బౌండ్ ప్రమోషన్స్ ని, టైం బౌండ్ ప్రమోషన్స్ ని, టైం బౌండ్ ప్రమోషన్స్ ని.
డాక్టర్స్ అందరూ మన ఆంధ్రప్రదేశ్లోని పిహెచ్సిలో ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి డాక్టర్స్ చేసే వాళ్ళందరూ కూడా స్ట్రైక్లో దిగాము. మెయిన్ ఎందుకంటే మనకి ఈరోజు ఇన్ సర్వీస్ పీజీ కోటా అనేది ఉంటుంది. మన ఇన్ సర్వీస్ కో కోటాలో ముందుగా మాకు థర్టీ పర్సెంట్ క్లినికల్లో, ఫిఫ్టీ పర్సెంట్ నాన్ క్లినికల్లో ఉండేది. కానీ లాస్ట్ ఇయర్ నుంచి మనకి ఫిఫ్టీన్ పదిహేను శాతంగా తగ్గించారు. పదిహేను శాతంలో అది కూడా ఆరు ఆరు స్పెషాలిటీస్ మాత్రమే చదివేటట్లుగా, అంటే వాళ్ళకి ఏం ఇష్టం ఉంటుందో అదే చదివేటట్లుగా పెట్టారు. అది తప్పు కదా అని మేము వెళ్ళాము. లాస్ట్ ఇయర్ స్ట్రైక్ చేశాము. స్ట్రైక్ చేసినప్పుడు మాకు ఇరవై శాతం ఇచ్చి పునరుద్ధరించారు. కానీ అదేవిధంగా ఈ సంవత్సరం మళ్ళీ పదిహేను శాతానికి కుదించేశారు. ఇలా అయితే మాకు చాలా కష్టంగా ఉండి మేము స్ట్రైక్ చేస్తున్నాము. అలా కాకుండా మాకు మళ్ళీ ముప్పై శాతం క్లినికల్ శాతాన్ని, తర్వాత యాభై శాతం నాన్ క్లినికల్ పీజీ సర్వీస్ కోటాని పునరుద్ధరించాల్సిందిగా కోరుతున్నాను. అదే కాకుండా మనకి ఏదైతే ట్రైబల్ అలయన్స్ ఉంది, అంటే ట్రైబల్ పిఎస్సి డాక్టర్స్కి ట్రైబల్ అలయన్స్ ఇస్తారు, కానీ అవి ఏవి ఇవ్వటం లేదు. అదే కాకుండా ఇది డిఏ మనకి డిఎంఈలో కానీ, తర్వాత సెకండరీ ఆఫ్ హెల్త్లో కానీ ట్రైబల్ అలయన్స్ ఇస్తున్నారు. ఈ సెకండరీ హెల్త్లో మనకి ట్రైబల్ అలయన్స్ ఇస్తున్నారు, కానీ పిఎస్సి డాక్టర్లో మారుమూల ప్రాంతాల్లో చేసే వైద్యులకు మాత్రం ఎటువంటి ట్రైబల్ అలయన్స్ అందటం లేదు. నేషనల్ ఇప్పుడు నేషనల్ మనకి కంపల్సరీ ఇంక్రిమెంట్స్ ఉంటాయి. ఆ ఇంక్రిమెంట్స్ అనేది మనకి టైం ప్రకారంగా ఏది ఇవ్వటం లేదు. తర్వాత మనకి టైం బౌండ్ ప్రమోషన్స్ ఉంటాయి. ఇరవై సంవత్సరాలు చేసిన డాక్టర్స్ కూడా ఏ టైం బౌండ్ ప్రమోషన్స్ అనేది మనకి పిఎస్సి డాక్టర్స్లో ఎవరికీ కల్పించడం లేదు. కానీ సెకండరీ హెల్త్లో మొన్నటికి మొన్న వాళ్ళందరికీ కూడా టూ త్రీ ఇయర్స్ సర్వీస్ ఉన్న వాళ్ళకందరికీ కూడా టైం బౌండ్ ప్రమోషన్స్ కల్పించారు. ఇలా చూసుకుంటా పోతే ఇరవై సంవత్సరాలు ఉన్న పిఎస్సి డాక్టర్స్ ప్రమోషన్స్ లేక జస్ట్ సిఏఎస్ సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే మిగిలిపోతున్నారు. ఇలా మాకు జరుగుతున్న అన్యాయాల్ని మేము ఎదుర్కొంటూ స్ట్రైక్కి దిగుతున్నాము. కానీ స్ట్రైక్కి దిగే ముందు కూడా మేము అంటే అందరికీ మా డిస్ట్రిక్ట్ జిల్లా యంత్రాంగ యంత్రాంగానికి, మా డిఎంఎన్హెచ్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, మా జిల్లా ఐటీడీఏ పిఓ మేడం గారికి అందరికీ కూడా మా వినతి పత్రాలను అందించాము. కానీ మాకు అటువంటి పైనుంచి అంటే అధికార యంత్రాంగం నుంచి ఎటువంటి సానుకూల స్పందన రానట్టు రాలేదు కాబట్టి మేము స్ట్రైక్కి దిగుతున్నాం. ఇప్పుడు మేము మీడియా అంటే మేము థర్టీ అండ్ ఫస్ట్ అక్టోబర్ ఫస్ట్న జిల్లాల్లోనే మేము ఇక్కడే ప్రొటెస్ట్ చేస్తున్నాము. ఇక్కడ మాకు సానుకూలంగా స్పందన కానీ వస్తే జిల్లాలో మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే మాకు క్లినికల్ సర్వీస్ కోటాని కానీ మా ట్రైబల్ అలయన్స్ని మా డిమాండ్లని వాళ్ళు నెరవేరిస్తే మేము ఇక్కడికే మేము రిటర్న్ వెళ్ళిపోతాము. లేదంటే మేము దీ మా సమస్యలను పరిష్కరిస్తే మేము తిరిగి మేము జాబ్లో స్ట్రైక్లో సమస్య పరిష్కరిస్తే మేము వెళ్ళిపోతాము.
మా సమస్య సమస్యలు పరిష్కారం అయ్యే వరకు స్ట్రైక్లోనే ఉంటాం.
లేదంటే మేము జిల్లా ఇక్కడ నుంచి మేము విజయవాడకి వెళ్ళి స్ట్రైక్ చేస్తామని చెప్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో పిహెచ్సి డాక్టర్స్ అందరూ స్ట్రైక్ చేస్తున్నాము. దానికి reason main reason G O number ninety nine. ఆ జీవో ఏంటి అని అంటే, ఇన్ సర్వీస్కి మేము ఇక్కడ జాబ్ చేసిన తర్వాత పీజీకి వెళ్ళాల్సినప్పుడు మా సర్వీస్ కోటాని తగ్గించేశారు. ఇంతకుముందు ముప్పై పర్సెంట్ ఉండేది, దాన్ని కాస్త ఫిఫ్టీన్ పర్సెంట్గా పదహైదు పర్సెంట్గా తగ్గించారు. దానికి లాస్ట్ ఇయర్ ఆల్రెడీ స్ట్రైక్ చేశాము. చేయగా డిస్కషన్స్ అవ్వగా ఒక ట్వంటీ పర్సెంట్కి దాన్ని పెంచారు. కానీ మళ్ళీ ఇయర్ అదే జీవో నెంబర్ నైంటీ నైన్ తెచ్చి దాంట్లో మళ్ళీ ఫిఫ్టీన్ పర్సెంట్గానే దాన్ని కుదించడం, అండ్ ఓన్లీ కొన్ని స్పెషాలిటీస్ మాత్రమే దాంట్లో ఉండడం, అన్ని స్పెషాలిటీస్లో మేము పీజీ చేయలేకపోవడం, దీనివల్ల మాకు ఇబ్బంది అయిపోతుంది. అందుకని మేము స్ట్రైక్ చేస్తున్నాము. దాంతోపాటు ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి పిహెచ్సి డాక్టర్స్కి. ట్రైబల్ అలయన్స్ కానీ, ఇక్కడ ఏంటంటే సిహెచ్సిలు, ఏ ఏరియా హాస్పిటల్స్, డిహెచ్లో చేసే డాక్టర్లకి ట్రైబల్ అలయన్స్ వస్తుందన్నమాట. ఎందుకు? వాళ్ళు ట్రైబల్లో చేస్తున్నారు కాబట్టి. కానీ మేము పిహెచ్సిలో చేసే డాక్టర్స్ మేము ఇంటీరియర్గా వెళ్తున్నాం క్యాంప్స్కి, మేము లైక్ విలేజెస్కి కానీ హిల్ టాప్ ఏరియాస్కి కానీ మేము కవర్ చేస్తున్నాము. అయినా కూడా మాకు ట్రైబల్ అలయన్స్ అనేది ఇవ్వట్లేదు. దానికోసం కూడా మేము ఈరోజు స్ట్రైక్ చేయడం జరుగుతుంది. టైం ప్రమోషన్స్ కూడా చాలామంది మెడికల్ ఆఫీసర్గా జాయిన్ అయ్యి మెడికల్ ఆఫీసర్గానే రిటైర్ అయిపోతున్న పరిస్థితి వస్తుంది. చాలామంది అంటే twenty six years thirty years అలానే ఓన్లీ మెడికల్ ఆఫీసర్ కానీ సిఐ సివిల్ అసిస్టెంట్ సర్జన్ గానే ఉంటున్నారు. ఏమీ ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్స్ కానీ సరైన సమయానికి లేవు. అదే మన డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్, ఏరియా హాస్పిటల్స్ లో చేసే డాక్టర్స్కి కానీ మెడికల్ ఆఫీసర్స్కి కానీ వాళ్ళందరికీ టైం బౌండ్ ప్రమోషన్స్ అన్నీ ఉన్నాయి. పిహెచ్సి డాక్టర్స్కి వీటన్నిటిలో కొంచెం గవర్నమెంట్ నెగ్లిజెన్స్ చేస్తుంది. మేము గవర్నమెంట్ని కోరుకునేది ఏంటంటే మా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ సాల్వ్ చేస్తే మేము విధుల్లోకి ఇప్పుడే వెళ్ళి విధులు నిర్వహించడానికి మేము రెడీగా ఉన్నాము. అందరి సపోర్టు నుండి మా అన్ని డిమాండ్స్ నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాం.